హాయ్ అండి. ఇప్పుడు ఈ వీడియోలో Indian polity APPSC group 2 మెయిన్స్లో ఇండియన్ పాలిటీకి సంబంధించి 75 మార్కుల సిలబస్. ఈ 75 మార్కుల సిలబస్ బుక్స్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. మెయిన్ లక్ష్మీకాంత్ బుక్ గురించి మాట్లాడుకుందాము. యాక్చువల్గా మన ఏపీ స్టేట్లో గ్రూప్ 2కి సంబంధించి మెయిన్స్కి గ్రూప్ 2కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు మన తెలుగు ఆదర్శ పుస్తకాలు ఎక్కువ మంది చదువుతారు. కాకపోతే నేనేమంటానంటే ఖచ్చితంగా చదవాల్సిన book group 2, even APPSC group 2కి చదివే వాళ్ళైనా ఖచ్చితంగా చదవాల్సిన బుక్ ఈ లక్ష్మీకాంత్ పుస్తకం. మీరు తెలుగు ఆదర్ పుస్తకము ఏది చదివినా సరే దానిలో చదివేది చదవండి. అది చదివిన తర్వాత ఒక టాపిక్ చదివిన తర్వాత లక్ష్మీకాంత్ పుస్తకం ఖచ్చితంగా చదవాల్సిందే. అదేవిధంగా ఈ లక్ష్మీకాంత్ బిట్ బ్యాంక్ ఉంది, ఈ లక్ష్మీకాంత్ బిట్ బ్యాంక్ను ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాల్సిందే. అదేవిధంగా ఇది previous year questions సంబంధించి 2015 నుంచి 2022 వరకు ఉంది. దీంట్లో యూపీఎస్సి తర్వాత ఏపీపీఎస్సి, టీజీపీఎస్సి రకరకాల ఎగ్జామ్స్లో అడిగిన ప్రశ్నలన్నీ ఇచ్చారు. యాక్చువల్గా ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్కి సంబంధించి ఈ బుక్ అని కాదు, ఏ బుక్ మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అది తీసుకోండి. ఈ బుక్ తీసుకోవాలని ఏం లేదు. నేను ఇది చదివాను కాబట్టి మీకు ఇది పెట్టాను. మీకు మార్కెట్లో previous year questions, that UPSC క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయాలి. తర్వాత గ్రూప్ 1 తెలంగాణలో అయితే ఏపీలో అయితే గ్రూప్ 1 క్వశ్చన్స్ అవి ప్రాక్టీస్ చేయాలి, గ్రూప్ 1 ప్రిలిమ్స్ క్వశ్చన్స్. అదేవిధంగా గ్రూప్ 2 క్వశ్చన్స్ వీటి వరకు ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇంకా ఎస్ఐ కానిస్టేబుల్ ఇవైతే వద్దు, అవసరం లేదు, అనవసరంగా టైం వేస్ట్ అవుతుంది. ఈ ఆబ్జెక్టివ్ భారత రాజకీయ చరిత్ర లక్ష్మీకాంత్ ఈ బిట్ బ్యాంకు మనకున్న టాపిక్ వరకు మొత్తం ప్రాక్టీస్ చేయాలి. దీంట్లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో కూడా previous year questions UPSC questions practice చేయాలి. అదేవిధంగా ఏపీపీఎస్సి కానీ టీజీపీఎస్సి కానీ గ్రూప్ 1 క్వశ్చన్లు, గ్రూప్ 2 క్వశ్చన్ల వరకు ప్రాక్టీస్ చేయాలి. ఇంకంతే, మిగతా ఏమి ప్రాక్టీస్ చేయాలి అక్కర్లేదు. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బుక్కు సంబంధించి నేనైతే ఇది చదివాను, కానీ మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అది చదవండి. అది పక్కన పెడితే ఈ రెండు పుస్తకాలు ఖచ్చితంగా చదవాలి. ఇప్పుడు మీరు సపోజు వేరే తెలుగు ఆధార్ రాసిన పుస్తకము ఏది చదువుతున్నా సరే ఇవి ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాల్సిందే. ఇంకోటి ఏంటంటే మార్కెట్లో రకరకాల INDIAN POLITY మీద రకరకాల బిట్ బ్యాంక్స్ ఉంటాయి తెలుగు మీడియానికి సంబంధించి. ఏవి చదవద్దు, అసలు అనవసరమైన టైం వేస్ట్ చేసుకోవద్దు, అది అనవసరం. అసలు మార్కెట్లో ఏ ఇండియన్ పాలిటీకి సంబంధించి ఈ బిట్ బ్యాంక్ ఒకటి ప్రాక్టీస్ చేయాలి, ఈ బిట్ బ్యాంక్ ఒకటి, ఈ రెండే ప్రాక్టీస్ చేయాలి. ఒకటి previous year question bit bank చేయాలి, ఒకటి లక్ష్మీకాంత్ బిట్ బ్యాంక్ ప్రాక్టీస్ చేయాలి. ఇంకా మార్కెట్లో అవైలబిలిటీలో ఉన్న ఏ బిట్ బ్యాంకుని కొనకూడదు, కొనొద్దు, అనవసరమైన టైం వేస్ట్ వద్దు. ఇది చదువుకుంటే అసలు మోర్ దాన్ ఎనఫ్ మనకి. తర్వాత యాక్చువల్గా తెలుగు మనము జనరల్గా నేను చదివిన పుస్తకం రఘురామ్ సార్ పుస్తకం అని ఉంటుంది. అది యాక్చువల్గా నేను 2019లో ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు నా ఫ్రెండ్ సజెస్ట్ చేశాడు, నేను ఆ పుస్తకమే తీసుకున్నాను. 2023 వరకు నేను అదొక్క పుస్తకాన్నే చదివాను. జనరల్గా మనం ఒక పుస్తకాన్నే చదవమని చెప్తారు, అదే బాగా చదవమని చెప్తారు కాబట్టి నేను ఇది ఒక్క పుస్తకాన్నే చదివాను. అయితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను ఈ పుస్తకం వేరే ఫ్రెండ్ చెప్పాడు, చాలా బాగుంటుంది తీసుకో, ఏదైనా ఎక్స్ట్రా పాయింట్లు ఉంటే యాడ్ చేసుకోవచ్చు అని చెప్పాడు. నేను అప్పుడు ఈ పుస్తకం తీసుకున్నాను. ఈ పుస్తకం తీసుకొని చదివిన తర్వాత నిజంగా అద్భుతం ఈ పుస్తకం. నేను చదివిన ఈ పుస్తకంలో, ఈ రఘురామ్ సార్ పుస్తకంలో లేని పాయింట్స్ చాలా పాయింట్స్ ఉన్నాయి. ఇంకా మనం ఇది చదివేటప్పుడు ఏదైనా కొంత క్లారిటీ మిస్ అయితే దానికి పర్ఫెక్ట్ సొల్యూషన్ ఈ పుస్తకం. ఈ లక్ష్మీకాంత్ పుస్తకం అనేది మనం తెలుగు ఆదర్శ రాసిన పుస్తకాలు ఏవైనా చదివేటప్పుడు మనకి ఏదైనా క్లారిటీ మిస్ అయితే ఆ క్లారిటీ కోసం ఇది ఒక పర్ఫెక్ట్ పుస్తకం. తర్వాత ఎవరైనా సపోజు రఘురామ్ సార్ పుస్తకం చదివే వాళ్ళు ఉంటే, మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా రఘురామ్ సార్ పుస్తకం చదివే వాళ్ళు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ పుస్తకం తీసుకోండి. ఈ పుస్తకంలో స్పెసిఫిక్గా, టు బి స్పెసిఫిక్గా ఏంది చదవాలనేది మీరు ఎవరైనా కావాలంటే నేను ఇంకో వీడియో చేస్తాను. రఘురామ్ సార్ పుస్తకం చదివి ఈ పుస్తకంలో స్పెసిఫిక్గా ఏం చదవాలి అంటే కొన్ని పాయింట్సే ఉంటాయి, ఎక్కువ ఏమి ఉండదు. కొన్ని కొన్ని టాపిక్స్ అసలు అవసరం లేదు ఈ పుస్తకంలో. ఇవి కొన్ని కొన్ని టాపిక్స్ ఉంటాయి, ఆ కొన్ని కొన్ని టాపిక్స్లో కూడా కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయి. వాటి వరకు నేను సపరేట్గా ఒక వీడియో చేస్తాను మీకు ఎవరికైనా కావాలనుకుంటే. లేదు అంటే లేదు, అవసరం లేదు. ఆ తర్వాత మార్కెట్లో కూడా తెలుగు ఆదర్శ రాసిన పుస్తకాల్లో నేను 220+ మార్క్స్, మొన్న రీసెంట్గా జరిగిన గ్రూప్ 2లో 220+ మార్క్స్ వచ్చిన చాలామందిని అడిగినప్పుడు ఎక్కువ మంది చెప్పిన సమాధానం జీబీకే పబ్లికేషన్స్. ఎక్కువ మంది చెప్పిన పుస్తకం జీబీకే పబ్లికేషన్స్ ఫస్ట్ పుస్తకం. ఆ తర్వాత చెప్పిన పుస్తకం ప్రభాకర్ రెడ్డి సార్ పుస్తకం. ప్రభాకర్ రెడ్డి సార్ పుస్తకం ఎక్కువ తర్వాత చెప్పారు. ఈ రఘురామ్ సార్ పుస్తకం అయితే ఎవరు చెప్పలేదు. ఈ రెండు పుస్తకాలు మాత్రం చెప్పారు. ఎక్కువ మంది అయితే జీబీకే పబ్లికేషన్స్ ఈ పుస్తకమే చెప్పారు. ఎక్కువ మంది ఇదే చదివారు. 220+ marks, 50+ marks, 55+ marks వచ్చాయి. అయితే యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ మాత్రం ఒక్క ఈ పుస్తకమే చదువుతారు, ఈ బిట్ బ్యాంకే చేస్తారు, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ సంబంధించి ఆ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తారు వాళ్ళంతే. ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్పాలంటే, చాలామంది యూపీఎస్సీ ఇప్పుడు రీసెంట్గా జరిగిన 220+ మార్క్స్ వచ్చిన వాళ్ళు యూపీఎస్సీ క్యాండిడేట్లను అడిగినప్పుడు వాళ్ళకి 220+ marks, 215, 210+ marks వచ్చాయి. కానీ వాళ్ళు యూపీఎస్సీ మెయిన్స్ ఒకసారి రెండు సార్లు రాసిన వాళ్ళు కూడా రీసెంట్గా జరిగిన పాలిటీలో లెస్ దాన్ 50 మార్క్స్ వచ్చాయి. 50 మార్క్స్ కూడా రాలేదు వాళ్ళకి. 48, 49, 51, 52 ఈ రేంజ్లో వచ్చాయి. యాక్చువల్గా మనకి polity Laxmikanth bit bank maximum questions cover చేసింది, కానీ మనకి గ్రూప్ 2 మెయిన్స్ జరిగినప్పుడు ఆ నాలుగు సబ్జెక్టుల్లో కూడా చెప్పాలంటే ఇదే డిఫికల్ట్. దీనిలో ఎక్కువ మార్కులు, దీనిలో 60+ మార్క్స్ తెచ్చుకోవడం ఆ రోజు వెరీ వెరీ డిఫికల్ట్. చాలామందికి రాలేదు, చాలా తక్కువ మందికే 60+ మార్క్స్ పాలిటీలో వచ్చినాయి. పేపరు డిఫికల్ట్ అంటే డిఫికల్ట్ కాదు, కానీ కొంచెం ట్రికీగా ఉండడం వల్ల, తర్వాత అసర్షన్ రీజన్స్ అడగడం వల్ల అట్లాగా ఆ పేపర్ డిఫికల్ట్ అయింది. ఫైనల్గా మీరు ఎవరిదైనా తెలుగు ఆధార్ పుస్తకం ఏదైనా చదువుతూ ఉంటే అదే చదవండి, అది చదవండి. ఈ పుస్తకం కూడా ఖచ్చితంగా కొనుక్కోండి. 7th edition ఉంటే ఇప్పుడు కొత్త 8th edition వచ్చినట్టుంది. ఈ పుస్తకం ఖచ్చితంగా కొనుక్కోండి. అదేవిధంగా మీరు మార్కెట్లో ఉన్న పాలిటీ బిట్ బ్యాంక్స్ ఏవైనా ప్రాక్టీస్ చేస్తుంటే నీట్గా తీసి పక్కన పెట్టేసేయండి, అసలు పొరపాటును కూడా చదవద్దు అవి. ఈ బిట్ బ్యాంక్ తీసుకోండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్కి ఏ బిట్ బ్యాంక్ అయినా చేయండి. అనవసరంగా బిట్స్ ఎక్కువ చేయాలి ఎక్కువ చేయాలనే ఇదిలో పడి అనవసరమైన టైం వేస్ట్ తప్ప ఏముండదు. మంచి స్టాండర్డ్ క్వశ్చన్స్ కొన్ని చేస్తే చాలు. ఆ స్టాండర్డ్ క్వశ్చన్స్ ఇవి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. ఆ స్టాండర్డ్ క్వశ్చన్స్ అంతవరకు చాలు. తర్వాత ఈ పాలిటీ లక్ష్మీకాంత్ బుక్ మీరు సపోజు మీరు ఇంతకుముందు చదివిన తెలుగు ఆధార్ మీరు ఏదైతే పుస్తకం చదువుతున్నారో అది చదివిన తర్వాత ఉదాహరణకు చారిత్రక నేపథ్యం, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ మీరు చదివారు, మీరు చదివిన పుస్తకంలో వెంటనే లక్ష్మీకాంత్ పుస్తకంలో తీసుకొని ఏవైతే మీరు కొన్ని పాయింట్స్ మిస్ అయ్యి ఉంటే, ఏ పాయింట్ మిస్ అవ్వకపోతే నో ప్రాబ్లం, ఏవైనా దీనిలో ఎక్స్ట్రా పాయింట్స్ ఉంటే వాటిని ఒక స్టార్ మార్క్ పెట్టుకోండి. నెక్స్ట్ టైం చదివేటప్పుడు ఆ స్టార్ మార్క్ వేసిన పాయింట్ల వరకే చదువుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు నేను ఈ వీడియోలో ఏం చెప్పదలుచుకున్నానంటే, కొంతమంది ఈ లక్ష్మీకాంత్ పుస్తకంలో గ్రూప్ 2 సిలబస్ ఓరియంటేషన్కి సంబంధించి ఎగ్జాక్ట్గా ఏం చదవాలి అని అడిగారు. అందుకోసం ఈ వీడియో చేశాను. చూస్తే ఇది నా దగ్గర ఉన్నది 8th edition. నేను మీకు ఆ టాపిక్ చదివి కూడా చెప్తాను, మీరు మీ దగ్గర పుస్తకం ఉంటే దానిలో నోట్ చేసుకోండి. ఈ లక్ష్మీకాంత్ పుస్తకంలో చదవాల్సిన టాపిక్స్ అంటే, ఫస్ట్ ఎవరైతే ఫ్రెషర్స్ ఈ బుక్ తీసుకున్నారు, లక్ష్మీకాంత్ పుస్తకమే చదవాలనుకున్నారు, అది గ్రూప్ 2 చదవాలనుకుంటున్నారు, ఫ్రెషర్స్ కోసం ఇది ఉపయోగపడుతుంది. ఫస్ట్ టాపిక్ చారిత్రక నేపథ్యం, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, అది చదవాలి. తర్వాత మేకింగ్ ఆఫ్ the constitution, రాజ్యాంగ రచన ఉంటుంది, అది చదవాలి. తర్వాత కాన్సెప్ట్ ఆఫ్ the constitution, రాజ్యాంగ భావన అని ఉంటుంది, అది చదవాలి. తర్వాత salient features of the constitution చదవాలి, నాలుగో టాపిక్ అది. రాజ్యాంగ ప్రవేశిక ఐదో టాపిక్, అది చదవాలి. తర్వాత యూనియన్ అండ్ టెరిటరీ, యూనియన్ మరియు భూభాగము ఆరో టాపిక్, అది చదవాలి. పౌరసత్వం, సిటిజన్షిప్, ప్రాథమిక హక్కులు, fundamental rights, directive principles of state policy చదవాలి. ఫండమెంటల్ డ్యూటీస్ చదవాలి. రాజ్యాంగ సవరణ, అమెండ్మెంట్ ఆఫ్ the constitution చదవాలి. Basic structure of the constitution చదవాలి. తర్వాత పార్లమెంటరీ సిస్టమ్, పార్లమెంటరీ వ్యవస్థ అని ఉంటుంది, అది చదవాలి. ఫెడరల్ సిస్టమ్, సమాఖ్య వ్యవస్థ. తర్వాత సెంట్రల్ స్టేట్ రిలేషన్స్, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, ఇంటర్ స్టేట్ రిలేషన్స్, అంతర్రాష్ట్ర సంబంధాలు చదవాలి. అదేవిధంగా ఎమర్జెన్సీ ప్రొవిజన్స్, ఇది very very important. Emergency provisions, అత్యవసర నిబంధనలు, ఇది చదవాలి. తర్వాత పార్ట్ 3లో కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది. పార్ట్ 3కి సంబంధించి ఇది మొత్తం చదవాల్సిందే, ఈ టాపిక్ మొత్తం చదవాలి, ఎక్సెప్ట్ ఇండియన్ పార్లమెంటరీ గ్రూప్ అని ఉంటుంది. ఏడో ఎడిషన్లో అయితే అది 25వ టాపిక్. అది ఏ టాపిక్ అయినా సరే ఇండియన్ పార్లమెంటరీ గ్రూప్ అని ఉంటుంది, అది చదవాల్సిన అవసరం లేదు. ఎక్సెప్ట్ that third పార్ట్లో ఉన్న మొత్తం చదవాలి. సెంట్రల్ గవర్నమెంట్ అని ఉంటుంది, అది మొత్తం చదవాలి, కేంద్ర ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంట్. తర్వాత పార్ట్ 4 రాష్ట్ర ప్రభుత్వం అని ఉంటుంది. పార్ట్ 4 రాష్ట్ర ప్రభుత్వం అని ఉంటుంది, స్టేట్ గవర్నమెంటు, అది ఖచ్చితంగా చదవాలి, అందులో కూడా అది మొత్తం చదవాలి. తర్వాత దాంట్లో కన్జ్యూమర్ కమిషన్ అంటుంటుంది 37, అంటే నా దగ్గర ఉన్న పుస్తకంలో 37 ఇది. కన్జ్యూమర్ కమిషన్, వినియోగదారుల కమిషన్ అని ఉంటుంది, అది చదవాల్సిన అవసరం లేదు, అది చదవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఐదవ భాగం అని ఉంది, ఇందులో స్థానిక ప్రభుత్వము, లోకల్ గవర్నమెంటు, దీంట్లో ఉన్న పంచాయతీరాజు, మున్సిపాలిటీలు రెండూ చదవాలి. తర్వాత ఆరవ భాగం, పుస్తకంలో ఆరవ భాగం పార్ట్ 6 అని ఉంటుంది, కేంద్రపాలిత ప్రాంతాలు, ప్రత్యేక ప్రాంతాలని. అందులో ఈ పుస్తకంలో అయితే 41వ పాయింట్ కేంద్రపాలిత ప్రాంతాలు అని ఉంటుంది. ఈ కేంద్రపాలిత ప్రాంతాలు చదవండి. ఆ తర్వాత 42వ టాపిక్ ఉంది ఇందులో, షెడ్యూల్డ్ అండ్ ట్రైబల్ ఏరియాస్ అని. ఇది బేసిక్గా ప్రిలిమ్స్లో మనం చదవాల్సి ఉంటుంది, మెయిన్స్కి అవసరం లేదు మనకి. ఇప్పుడు నేను చెప్పబోయేది కంప్లీట్గా మెయిన్స్ ఓరియంటేషనే ఉంటుంది, ప్రిలిమ్స్కి దీనికి సంబంధం లేదు. యాక్చువల్గా లక్ష్మీకాంత్ పుస్తకంలో ప్రిలిమ్స్లో మనకు సొసైటీ ఉంది, సొసైటీలో థర్డ్ చాప్టర్ అంటే థర్డ్ యూనిట్ ఉంది. థర్డ్ యూనిట్లో మనకి లక్ష్మీకాంత్ పుస్తకంలో ఉన్న కొన్ని టాపిక్స్ దీనిలో ఉంటాయి సిలబస్లో. కాబట్టి మీరు ప్రిలిమ్స్ సొసైటీ పుస్తకం చదివేటప్పుడు చదువుకుంటే సరిపోతుంది, లక్ష్మీకాంత్ పుస్తకం ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. అంతేగాని మెయిన్స్ చదివేటప్పుడు చదవాల్సిన టాపిక్స్ గురించి మాత్రం ఇప్పుడు చెప్తున్నాను నేను. ఆ తర్వాత ఏడవ భాగము రాజ్యాంగబద్ధ సంస్థలు అని ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ చదవాలి. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అని ఉంటుంది, అది చదవాలి. స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటుంది, అది చదవాలి. ఆ తర్వాత ఆర్థిక సంఘం finance commission, GST goods and service tax అని ఉంటుంది, ట్యాక్స్ కౌన్సిల్. ఇది బేసిక్గా మనము ఎకానమీలో చదువుతాం. ఎకానమీలో చదివేటప్పుడు ఈ రెండు, ఫైనాన్స్ కమిషన్ ఒకటి, తర్వాత జిఎస్టి కౌన్సిల్ ఒకటి ఉంటుంది. అయినా కూడా దీనిలో కూడా చదవండి, ఎందుకంటే సపరేట్గా సిలబస్లో కూడా మెన్షన్ చేశాడు కాబట్టి. ఆర్థిక సంఘం అని సిలబస్లో మెన్షన్ చేశాడు. ఇది 46వ టాపిక్, ఇది ఖచ్చితంగా చదవండి. అదేవిధంగా జిఎస్టి కౌన్సిల్ కూడా చదవండి, 47వ టాపిక్. ఆ తర్వాత 48, 49, 50 అంటే నా పుస్తకంలో SC commission, ST commission, national commission for BCs అని ఉంటుంది. అది మీరు ప్రిలిమ్స్కి చదవాల్సి ఉంటుంది. ప్రిలిమ్స్లో మనకి సిలబస్లో ఉంది, సొసైటీలో థర్డ్ టాపిక్లో థర్డ్ యూనిట్లో భాగంగా అది చదవాలి. తర్వాత 51 special officer for linguistic minorities అని ఉంటుంది. భాషాపరమైన మైనారిటీ వర్గాల కోసం ప్రత్యేక అధికారి, అది ఖచ్చితంగా చదవాలి. తర్వాత 52 CAG, controller and auditor general అని ఉంటుంది, అది ఖచ్చితంగా చదవాలి. తర్వాత భారత అటార్నీ జనరల్ అని ఉంటుంది, అది చదవాలి. రాష్ట్ర అడ్వకేట్ జనరల్ అని ఉంటుంది, అది చదవాలి. తర్వాత ఇక్కడ ఈ పుస్తకంలో 55 రాజ్యాంగబద్ధమైన నిర్దేశాలు అని ఉంటుంది, కాన్స్టిట్యూషనల్ ప్రిస్క్రిప్షన్స్ అని ఉంటుంది, అది ఖచ్చితంగా చదవాలి. ఇది ఒక షార్ట్ రివిజన్ టైప్లో ఉంటుంది, బాగుంటుంది, అది చదవాలి. ఆ తర్వాత నీతి ఆయోగ్ అవసరం లేదు. తర్వాత 57, నా పుస్తకంలో 57, ఈ పుస్తకంలో 57 జాతీయ మానవ హక్కుల commission, national human rights commission అని ఉంటుంది, అది చదవాలి. తర్వాత స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అని ఉంటుంది, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్, అది చదవాలి. తర్వాత మహిళా కమిషను, బాలల హక్కుల protection commission, national commission for protection of child rights అని ఉంటుంది. అది మనం ప్రిలిమ్స్లో భాగంగా చదవాల్సి ఉంటుంది. ప్రిలిమ్స్ చదివేటప్పుడు ఈ పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని ఏమైనా పాయింట్స్ ఉంటే జాగ్రత్తగా చదువుకోండి, అది సరిపోతుంది. తర్వాత మైనారిటీ కమిషన్ కానీ అంతే. తర్వాత మెయిన్స్లో భాగంగా తర్వాత 62 CIC, central information commission, కేంద్ర సమాచార కమిషన్ అని ఉంటుంది. తర్వాత SIC, state information commission, రాష్ట్ర సమాచార కమిషన్ అని ఉంటుంది, అది చదవాలి. తర్వాత సివిసి, సిబిఐ ఈ రెండు కూడా ఖచ్చితంగా చదవాలి. Central bureau of investigation, central vigilance commission అని ఉంటుంది, అవి చదవాలి. తర్వాత 66, ఈ పుస్తకంలో 66 లోక్పాల్, లోకాయుక్త అని ఉంటాయి, అవి సిలబస్లో డైరెక్ట్గా ఇచ్చారు, అవి చదవాలి. ఆ తర్వాత ఇక చదవాల్సిన ఏమిటి అంటే అధికార భాష అని ఉంటుంది. అధికార భాష, అఫీషియల్ లాంగ్వేజ్, అధికార భాష ఈ పుస్తకంలో 73వ టాపిక్ అధికార భాష, అఫీషియల్ లాంగ్వేజ్ అని ఉంటుంది. అది ఖచ్చితంగా చదవాలి. ఆ తర్వాత ఇంకా ఈ పుస్తకంలో 10th part అని ఉంది, పార్ట్ 10 అని ఉంది. ఆ 10th పార్ట్లో సంబంధించి రాజకీయ పార్టీలు అని ఉంటుంది. టాపిక్ 78, టాపిక్ 78, ఆ 78వ టాపిక్ రాజకీయ పార్టీలు, అది చదవాలి. ఆ తర్వాత 80 ఎన్నికలు, ఎలక్షన్స్ అని ఉంటుంది, అది చదవాలి. ఎన్నికల చట్టాలు 81వ టాపిక్, అది చదవాలి. తర్వాత ఎలక్టోరల్ రిఫార్మ్స్, ఎన్నికల సంస్కరణలు అని ఉంటుంది, 82వ టాపిక్, అది చదవాలి. తర్వాత 85, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, 85 పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం, యాంటీ డిఫెక్షన్ లా అనేది, ఇది చదవాలి. ఆ తర్వాత ఇంకా మనకి సిలబస్లో ఉండేవి తర్వాత ఏం అవసరం లేదు. తర్వాత అనుబంధాలు అని ఉంటుంది. అనుబంధాలు అంటే 728వ పేజీ తర్వాత నుంచి అనుబంధాలు అని స్టార్ట్ అవుతుంది, అపెండైసిస్. దాంట్లో ఒక్క భారత పతాక నియమావళి, ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా అనేది ఉంటుంది. అది తప్ప మిగతా అన్ని చదవాల్సిందే. ఫ్లాగ్ కోడ్ ఆఫ్ ఇండియా అనేది తప్ప మిగతా అన్నీ చదవాల్సిందే, అది అంతవరకు. ఆ తర్వాత మనకి ఈ పుస్తకంలో అయితే previous year questions 787 page నుంచి 819 పేజ్ వరకు previous year questions, UPSC questions అవి ఇచ్చాడు. అవి మంచిగా ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. అవి అయితే ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలండి. ఆ తర్వాత యాక్చువల్గా ఈ లక్ష్మీకాంత్ పుస్తకంలో టోటల్గా ఉండడానికి 800 పేజెస్ ఉన్నాయి, 800+ పేజెస్ ఉన్నాయి. కానీ మనం చదవాల్సింది యాక్చువల్గా 500 పేజెస్. ఈ సిలబస్ను ఏపీపీఎస్సి గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి ఇప్పుడు నేను ఏవైతే టాపిక్స్ చెప్పానో వాటి వరకు కూలంకషంగా చదువుకుంటే సరిపోతుంది. మీరు ఎవరైతే ఫ్రెషర్స్ ఉంటారో వాళ్ళు ఈ పుస్తకమే కొన్న వాళ్ళైతే ఈ పుస్తకంలో ఉన్న ఈ టాపిక్స్ వరకు చదువుకుంటే సరిపోతుంది. ఇంకా మిగతా టాపిక్స్ అవసరం లేదు. ఇంకా ఇది చిన్న పుస్తకం, 500 pages, number of times ఒక 5-6 టైమ్స్ రివిజన్ చేస్తే మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. అట్లా కాకుండా యాక్చువల్గా polity, Indian polity preparation strategy group 2కి సంబంధించి కొంతమంది అడిగారు. అయితే పాలిటీ స్ట్రాటజీ వీడియో అంటే ఫస్ట్ సిలబస్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలి, సిలబస్లో ఏముంది అని ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆ తర్వాత ఏం చదవాలి, ఏం వదిలేయాలనేది ఒకటి చెప్పాల్సి ఉంటుంది. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ఒక్కొక్క టాపిక్ నుంచి గ్రూప్ 2లో ఎన్ని ప్రశ్నలు రావడానికి అవకాశం ఉందనేది చెప్పాలి. అదేవిధంగా ఏ రకమైన ప్రశ్నలు వస్తున్నాయి అనేది చెప్పాలి. తర్వాత ఏ టాపిక్ని ఎక్కువ సార్లు చదవాలి, ఏది ఎక్కువ సార్లు చదివితే గుర్తుంటుంది, ఏది మనకు కొంచెం తికమక్కగా ఉంటుంది అనేది చెప్పాల్సి ఉంటుంది. ఇదంతా ఒక 2 నుంచి 3 గంటలు, ఒక 2 to 3 hours పట్టే టాపిక్. అన్ని గంటలు వీడియోస్ చేస్తే మళ్ళీ ఎవరో కామెంట్ పెడతారు, అసలు ఎంతసేపు చదువుతున్నావు, ఏం చదువుతున్నావు ఇందులో అన్నట్టు. బేసిక్గా స్ట్రాటజీ వీడియో అంటే అది ఏ 10 నిమిషాలు 15 నిమిషాల్లో అయిపోయే వీడియోస్ కాదండి. స్ట్రాటజీ అంటే మనకి ఇంకా పక్కాగా కరెక్ట్గా యాక్యురేట్గా ఎంత చదవాలి, ఏం చదవాలి, ఏది వదిలేయాలి, తర్వాత ఎక్కడ ఫోకస్ చేయాలి, ఎక్కడ రిపీటెడ్గా చదవాలి, ఇదంతా ఒక స్ట్రాటజీ. అదే స్ట్రాటజీ అంటే మనకు బేసిక్గా ఇప్పుడు నా వీడియో నేను చెప్పేది మీకు ఎవరికి నచ్చకపోతే అసలు చూడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ థింగు, మీరు నేనని కాదు ఎవరు చెప్పినా పాలిటీ స్ట్రాటజీ వీడియోస్ 10 నిమిషాల్లో 15 నిమిషాల్లో అయిపోయే వ్యవహారం కాదు. అది 10 నిమిషాల్లో 15 నిమిషాలు చెబితే అది ఏముండదు అక్కడ చెప్పడానికి, ఏదో సిలబస్ చదువుతారు అంతే, అంతకు మించి ఏముండదు అక్కడ. స్ట్రాటజీ వీడియో అంటే నేను ఇందాక ఏదైతే చెప్పానో ఈ టాపిక్స్ అన్నీ కలిస్తే అది మినిమం 2 గంటలు 3 గంటల వీడియో అవుతుంది. అది చూడడానికి ఓపిక ఉండాలి, ఓపిక ఉంటే మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. ఓపిక లేకుండా ఇంత వీడియో మనం చూడలేము, ఇది మన వల్ల అవ్వదు అని అనుకుంటే ఏమి రాదు. తర్వాత మనకి మెయిన్స్లో 2 పేపర్లో పేపర్ 1 అనేది మోస్ట్ ప్రామిసింగ్ పేపర్ అండి. నేను యాక్చువల్గా వీడియోస్ అన్నీ ఏపీ హిస్టరీ మీదనే ఉంటాయి, అంటే నేను అది చెప్తున్నాను కాబట్టి ఏపీ హిస్టరీనే ఉంటుంది. కానీ నాకు ఈ ఇండియన్ పాలిటీలో 56 మార్క్స్ వచ్చాయి. 56 మార్క్స్ అనేది యాక్చువల్గా ఇప్పుడు చెప్పడానికి మీకు వినేవాళ్ళకి తక్కువ మార్క్స్గా అనిపించవచ్చులే, కానీ 2025 ఆ GROUP 2 mains paper రాసిన వాళ్ళని అడిగితే చెప్తారు. బేసిక్గా ఇది గుడ్ స్కోర్, మంచి స్కోర్ ఇది. ఈ చాలామంది యూపీఎస్సీ స్టూడెంట్స్కి నేను చెప్పినట్టు మంచి మార్క్స్ వచ్చాయి. 215 220 మార్క్స్ వచ్చినా సరే వాళ్ళకి 50 మార్కుల కంటే తక్కువే ఈ పాలిటీలో వచ్చినాయి అన్నమాట. ఈ 56 అనేది చాలా మంచి స్కోర్. ఇంకోటి చెప్పాలంటే మనకి ఇండియన్ పాలిటీలో 60+ మార్క్స్ తెచ్చుకోవచ్చండి. 60+ మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. సిలబస్ మనకి స్పెసిఫిక్గా ఉంది, ఆ సిలబస్నే రిపీటెడ్గా చదువుకోవాలి. ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఈ బిట్ బ్యాంక్లో ప్రాక్టీస్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. యూపీఎస్సీ ప్రాక్టీస్ క్వశ్చన్స్ జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయాలి. టాపిక్ వైజ్ చదువుకొని రివిజన్ చేసుకుంటూ చదవాల్సిన కొన్ని మెమొరీ బేస్డ్ టాపిక్స్ని కొన్ని ఎక్కువ సార్లు చదువుకుంటూ జాగ్రత్తగా చదువుకుంటూ ఈ 60 మార్క్స్ వస్తాయి. ఫస్ట్ పేపర్ అనేది ఒక గుండెకాయ లాంటిదండి. ఏదో ఒక జాబ్ తెచ్చుకోవాలన్నా, గెజిటెడ్ జాబ్ తెచ్చుకోవాలన్నా 125 మార్క్స్ అనేది పక్కా. ఇది ఈ స్కోర్ తెచ్చుకోవడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ స్కోర్ కోసమే ట్రై చేయండి.
ఎవరైతే ఇప్పటి వరకు లక్ష్మీకాంత్ పుస్తకం కొనకుండా గ్రూప్ 2కు మాత్రమే ప్రిపేర్ అవుతూ తెలుగు ఆధార్ ఎవరో ఒకరు రాసింది ప్రిపేర్ అవుతున్నారో ఇమీడియట్గా కొనాల్సింది లేటెస్ట్ బుక్ ఏది ఉంటే అది తీసుకోండి, అది చదవండి. ఇంకా మన ఎవరైతే Raghuram sir book చదువుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ పుస్తకం కొనకపోతే మీరు ఈ పుస్తకం ఖచ్చితంగా వెంటనే కొనండి. మీరు ఏదన్నా అసలు స్పెసిఫిక్గా యాక్చువల్గా రఘురామ్ సార్ పుస్తకం చదివిన తర్వాత లక్ష్మీకాంత్ పుస్తకంలో మనం చదవాల్సినవి చాలా తక్కువే ఉంటాయి, ఎక్కువే ఉండవు. కొన్ని కొన్ని పాయింట్స్, తర్వాత కొన్ని కొన్ని టాపిక్స్ ఉంటాయి. అసలు కొన్ని టాపిక్స్ని కంప్లీట్గా వదిలేసినా వచ్చిన నష్టమే ఉండదు. అట్లా ఈ లక్ష్మీకాంత్లో కొన్ని టాపిక్స్ వదిలేసినా మనకి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఈ పుస్తకంలో బాగా కవర్ చేశారు కాబట్టి. మీరు ఎవరైనా ఈ పుస్తకం చదువుతున్న వాళ్ళు ఈ పుస్తకం ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నాకు ఈ దీంట్లో మెసేజ్ చేయండి, మీకు దాన్ని నేను ఇంకొక వీడియో చేస్తాను. తర్వాత నేను ఇందాక కూడా ఒక మాట చెప్పాను, ఇండియన్ పాలిటీకి సంబంధించి bit banks, number of bit banks మార్కెట్లో ఉంటాయి, అంతా స్క్రాప్ అండి. మీ దగ్గర ఉన్నా కూడా వాటిని తీసి పక్కన పెట్టేసేయండి. చదవాల్సింది ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్కి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అంటే మరీ ఓల్డ్ కాదు, 2015 నుంచి 2025 వరకు UPSC questions, APPSC group 1, group 2, TSPSC group 1, group 2 అంతవరకు చదవాలి. అంతేగాని అసలు మార్కెట్లో ఇంకా రకరకాల పుస్తకాలు చిన్న చిన్న క్వశ్చన్స్ ఇచ్చి అయ్యే బిట్ బ్యాంకులు అనుకొని అసలు ఏపీపీఎస్సీ అట్లా అడగటం లేదండి. మొన్న పేపర్ కూడా అసలు ఎక్కువ స్టేట్మెంట్స్ ఓరియంటేషను, అసెర్షన్ రీజన్స్ అడుగుతారు. తర్వాత అసెర్షన్ రీజన్ ఇచ్చేటప్పుడు మన తెలుగు ఆదర్శ రాసిన కొన్ని పుస్తకాలు ఖచ్చితంగా అన్ని తప్పులే ఉంటాయి, సగం తప్పులు ఉంటాయి. ఈ లక్ష్మీకాంత్ పుస్తకంలో ఉన్న అసెర్షన్ రీజన్స్ని మనం నమ్మొచ్చు, స్టాండర్డ్గా ఉంటుంది కాబట్టి అది చదవండి. ఇది మన యాప్. ఇది ఇప్పటిదాకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే గ్రూప్ 2 RANKERS ACADEMY అని ఉంటుంది, ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో ఏపీ హిస్టరీకి సంబంధించి నేను ఒక టెస్ట్ సిరీస్ డిజైన్ చేశాను. ఆ టెస్ట్ సిరీస్లో టాపిక్ వైజ్ టెస్టులతో పాటు గ్రాండ్ టెస్టులు కూడా ఉంటాయి. టాపిక్ వైజ్ టెస్టులు అనేవి ఎట్లా ఉంటాయి అంటే సబ్జెక్ట్ నేర్చుకునే విధంగా ఎంత నేర్చుకోవాలో ఆ సబ్జెక్ట్ మొత్తం కవర్ అయ్యే విధంగా టాపిక్ వైజ్ టెస్ట్లు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మీరు టెస్ట్ చేసుకోవడంతో పాటు మీరు సబ్జెక్ట్ నేర్చుకునే విధంగా ఉంటాయి. ఎక్కువ అంటే స్టేట్మెంట్ ఓరియంటేషన్స్. ఈ టాపిక్ వైజ్ టెస్టుల్లోనే ప్రతి క్వశ్చన్లో 4 స్టేట్మెంట్లు ఇచ్చినప్పుడు అందులో ఒక స్టేట్మెంట్ అయినా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ఉండేటట్లు జాగ్రత్త పడుతున్నాను. కాబట్టి మీరు దీంతో పాటు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందండి. ఎక్స్ప్లెనేషను ఏపీ హిస్టరీకి సంబంధించి ఎక్స్ప్లెనేషను, ఆ టాపిక్ వైజ్ టెస్ట్లకు సంబంధించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఈ టాపిక్ వైజ్ టెస్ట్లు, ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ మొత్తం చూసుకుంటే ఒక రివిజన్ లాగా ఉంటుంది మీకు, ఒక రివిజన్ లాగా ఉంటుంది. ఫ్రీ టెస్ట్లు దాంట్లో కొన్ని ఫ్రీ టెస్ట్లు ఉన్నాయి. ఆ ఫ్రీ టెస్ట్లు రాసి తర్వాత ఈ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కొన్ని నేను యూట్యూబ్లో పెట్టాను, అవి కూడా వినండి. మీకు గనక నచ్చితే ఈ టెస్ట్ సిరీస్ మీరు తీసుకోవచ్చు.
ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో అడగడానికి అవకాశం ఉన్న ప్రతి క్వశ్చను దానిలో పెట్టడం జరిగింది. కొన్ని కొన్ని అవి ఏవైనా ఉంటే మిస్ అయినవి ఉంటే త్రూ ఎక్స్ప్లెనేషన్ ద్వారా మనం చెప్పడానికి చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే నేను ఏవైతే నేను ఇచ్చేది క్వశ్చన్ కాదండి, క్వశ్చన్స్ కాదు అవి, అవి ఏరియాస్. నేను ఆ ఏరియాస్లో ఇస్తాను, ఆ ఏరియా మొత్తం కవర్ అయ్యేటట్టు ఎక్స్ప్లెనేషన్ చెప్తాను. ఒక ఏరియాలో ఒక క్వశ్చన్ ఇస్తాను, ఒక 4 స్టేట్మెంట్లు అట్లా ఇస్తే ఈ 4 స్టేట్మెంట్లతో పాటు ఏవైనా ఆ బ్యాక్గ్రౌండ్కి సంబంధించి ఇంకా ఏవైనా క్వశ్చన్స్ కవర్ అవ్వడానికి అవకాశం ఉంటే ఆ క్వశ్చన్స్ ఆ ఎక్స్ప్లెనేషన్ కూడా చెప్పడం జరుగుతుంది. నేను ఎంతవరకు అయితే చెప్తానో మీరు అంతవరకు చదువుకుంటే సరిపోతుంది, ఎక్సెస్ ఏం అవసరం లేదు. కాబట్టి ఇది మనకి అన్ని రకాలుగా మార్కెట్లో ఉన్న స్టాండర్డ్ పుస్తకాలు. నేను ఈ టెస్ట్ సిరీస్ని ఈ పుస్తకాలను అనుసరించి తయారు చేశాను. ఈ పుస్తకం ఏన్షియంట్ మిడివల్కి అయితే ఈ పుస్తకము, తర్వాత ఈ పుస్తకం ఈ పుస్తకంలో ఉంటుంది, ఈ 3 పుస్తకాల్లో. తర్వాత మోడర్న్ ఆంధ్రప్రదేశ్ హిస్టరీ ఈ పుస్తకం, ఈ పుస్తకం, ఈ పుస్తకంలో. ఇది చాలా మంచి పుస్తకాలండి. ఈ పుస్తకాల్లో నుంచి స్టాండర్డ్ క్వశ్చన్స్ తయారు చేశాను. మనకి ఏపీపీఎస్సి గ్రూప్ 2లో కూడా క్వశ్చన్స్ ఎట్లా అడుగుతున్నారంటే, ఉదాహరణకి ఈ పుస్తకం తీసుకుంటే ఈ ఆంధ్రుల చరిత్ర బిఎస్ఎల్ హనుమంతరావు నుంచి డైరెక్ట్గా ఒక స్టేట్మెంట్ తీసుకొని దానిలో కాపీ పేస్ట్ లాగా క్వశ్చన్లో పెడుతున్నాడు, ఆన్సర్లు ఇస్తున్నాడు, రాయమంటున్నాడు. నేను కూడా ఏం చేస్తున్నా అంటే మన టెస్ట్ సిరీస్లో డైరెక్ట్గా యాజ్ it ఈజ్గా అదే పదాలని నేను వాడతా టెస్ట్ సిరీస్ తయారు చేశాను. మీకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఓకేనండి. Thank you for watching this video.